Breaking news. అసెంబ్లీలో నదీ జలాలపై మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇస్తూ ఉంటే BJP ఎమ్మెల్యేలు నిద్రపోతున్న దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతా ఉన్నాయి. ఎమ్మెల్యేలు నిద్రపోతున్నారు, అయినా కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన క్లాస్ ఆపట్లేదు అన్నట్లు కొన్ని సోషల్ మీడియా పేజీలు అయితే పెద్ద ఎత్తున దానికి సంబంధించి క్యాప్షన్స్ పెడుతూ వాటిని విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ శీతాకాల సమావేశాల్లో కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. అసెంబ్లీ వేదికగా మొదటి రోజు కేసీఆర్ గారు హాజరు కావడము, సీఎం రేవంత్ రెడ్డి గారు నేరుగా వెళ్ళి కరచాలనం చేయడము, ఆ తర్వాత సెకండ్ రోజు అంటే జనవరి 2న నిర్వహించిన అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ ఎల్పీ మొత్తం తమ హక్కులను కాలరాస్తున్నారన్నట్టు అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవడము, ఆ తర్వాత ఇక అసెంబ్లీని బైకాట్ చేయడము, ఇవన్నీ జరిగాయి. అయితే మూడవ రోజు అసెంబ్లీ సమావేశాల్లో నదీ జలాల వివాదంపై పవర్ పాయింట్ ప్రజెంటేషను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ నేపథ్యంలో ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నప్పుడు కరెంటు పోవడము, తర్వాత జనరేటర్ని తీసుకురావడము, ఆ తర్వాత మరీ ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను జరిపించడము అనేది అయితే జరుగుతూ ఉన్నది. ఇలాంటి నేపథ్యంలో మరొక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుందని చెప్పవచ్చు. ముఖ్యంగా మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇస్తుంటే ఆయన జోలపాడినట్లుగా భావించారా మరి ఏంటో తెలియదు, కానీ BJP ఎమ్మెల్యేలు అయితే హాయిగా నిద్రపోతున్నారు. నిజంగా ఇది సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతూ ఉన్నది. ఆ సిర్పూర్ కాగజ్ నగర్ BJP ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు, అలాగే urban MLA Nizamabad urban MLA Shri Dhanpal Suryanarayana Gupta ఇద్దరు హాయిగా జోలపాట విన్నట్లుగా వారు నిద్రపోతూ ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతూ ఉన్నాయి. అంటే అసెంబ్లీని ఒక రకంగా అబాసుపాలు చేస్తున్నారు అనేదైతే వారు చెప్తా ఉన్నారు. నిజంగా అసెంబ్లీని బాయ్కాట్ చేయడం ఏంటి? బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎల్పీ మొత్తం అసెంబ్లీని బైకాట్ చేయడం ఏంటి? అసలు మీకు ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు, ప్రతిపక్ష హోదా అంటే ప్రజల సమస్యలను, ప్రజల హోదా అన్నట్లు, అలాంటిది ప్రజల సమస్యలను అసెంబ్లీ వేదికగా చర్చించేది పోయి అసెంబ్లీలో మాకు మైకులు ఇవ్వట్లేదు, మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు అని ఆ చిన్నపిల్లలు అలిగినట్టు అసెంబ్లీ నుంచి అలిగిపోవడం ఏంటి అని కొంతమంది విశ్లేషకులు బీఆర్ఎస్ ఎల్పీని ప్రశ్నిస్తుంటే, అదొక రకమైన ఆ కోణం అయితే, ఇప్పుడు BJPలోకు అంటే BJP ఎమ్మెల్యేలు అసెంబ్లీలో కూర్చున్నారు, కానీ కూర్చొని చేస్తుంది ఏంటి? నిద్రపోతున్నారు. మరి ఇలా నిద్రపోవడం ఏంటి అంటే దీన్ని అసెంబ్లీని అబాసుపాలు చేయడం కాకపోతే మరి ఏంటి అంటే, ఒకరోజు అసెంబ్లీ జరగడానికి ఎన్ని లక్షలు ఖర్చు అవుతుందో అందరికీ తెలిసిన విషయమే. మరి అన్ని విషయాలు తెలిసి కూడా అసెంబ్లీలో ఒకరు కట్ చేస్తే ఒకరు అసెంబ్లీలో కూర్చొని నిద్రపోతున్నారు. అంటే నిద్రపోవడానిక మిమ్మల్ని శాసనసభ్యులుగా గెలిపించి శాసనసభలకు పంపించింది అని ఇటు సమాజం నుంచి అటు విమర్శకుల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. మరి దీనిపైన ఖచ్చితంగా సమాజం అయితే ఖచ్చితంగా చర్చించే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలపై ఎంత రాష్ట్రం మొత్తం ఎంత ఉత్కంఠంగా చాలా ఎంత ఆసక్తికరంగా చూస్తుంటుందో అందరికీ తెలిసిందే అసెంబ్లీ సమావేశాలను. అలాంటి సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు మాట్లాడే విధానం కూడా కొంత ఎబ్బటిగా అనిపించినప్పటికీ చాలామందికి ఆయన మాస్ లీడరు, అలాగే ఆ మాస్ లీడర్ అలానే మాట్లాడతారని ఎంతో కొంత సర్ది చెప్పుకుని వారికి వారు సర్ది చెప్పుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి మాటలపైన ఆయన ఉపయోగిస్తున్న భాష పైన కూడా తీవ్రమైన అభ్యంతరాలు వ్యక్తమవుతా ఉన్నాయి. అలాంటిది ఆ బీఆర్ఎస్ ఎల్పీ కూడా దాన్ని సమాజం ముందుంచకుండా వారు సైతం నోరు పారేసుకునే ప్రయత్నాలు అసెంబ్లీ వేదికగా చేశారు. కాబట్టి అక్కడ స్పీకర్ వారి మైకును కట్ చేశారు. ఎందుకంటే ఎంత లేదన్నా స్పీకర్ రెండు వర్గాలను సమానంగా చూస్తారంటే అది ఖచ్చితంగా జరగని పని, చూడాలి కానీ అది ఖచ్చితంగా జరగని పని. ఏ పాలక పక్షానికే ఆయన పాలక పక్షం వైపే ఉండే అవకాశమే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇది ఇప్పుడు మొదలు కాదు, ఇది తుది కాదు. ఎందుకంటే గతంలో కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు స్పీకర్లు ఎలా ప్రవర్తించారో అందరూ చూసాము. ఖచ్చితంగా వారు సైతం గట్టిగా మాట్లాడారు. ఎవరికి ఎంత అవకాశం ఉంటే, ఎంత మెంబర్లు ఉంటే అంతే అవకాశం ఉంటుంది అన్నట్లు వారు మాట్లాడి ప్రతిపక్షాలను అవమానించారు. ఇప్పుడు వీరు కూడా అదే రకమైన ధోరణిలో నడుస్తున్నారు. దాంట్లో కొత్త ఏముంది, అందులో వింతేముంది అన్నట్లు కొంతమంది విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. అంటే ఇలాంటి పరిణామాలు జరగకుండా ఉండాలంటే అది మొదటి నుంచి, ఆది నుంచి రావాలి, లేదంటే ఇప్పటి నుంచెలైనా సంస్కరణను తీసుకురావాలి. మీరు ఎలా ప్రవర్తిస్తే దానికి రిటాలియేషన్గా మేము అలానే ప్రవర్తిస్తాము అనేలా ఉన్న తప్ప దీన్ని సమాజ చర్చలను, సమాజ సమస్యలను అసెంబ్లీలో చర్చించి దానికి ఒక రకమైన దాన్ని తీసుకొద్దాము అనేది అయితే ఎవరికి లేకుండా పోయింది. దానిపైన సమస్యలకు ఒక సొల్యూషన్ తీసుకొద్దామనే ఆలోచన మాత్రం అటు పార్టీలకు లేకుండా పోయింది అనేది విమర్శకుల నుంచి వస్తున్న ప్రధాన ప్రశ్న. అలాగే ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతుంటే నిద్రపోవడము అనేది ఇది అసలు దీన్ని ఎలా చూడాలో కూడా తెలియని పరిస్థితి. దీనిపైన ప్రశ్నించాలా, లేదంటే నవ్వాలా, లేదంటే అసలు దీన్ని ఎలా చూడాలి, అంత విలువైన సమయాన్ని అలా నిద్రపోవడానికి ఉపయోగించుకుంటారా అనే దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తూ ఉన్నది. అయితే వాళ్ళు ఖచ్చితంగా నిద్రపోయినట్టే కనిపిస్తూ ఉన్నది. ఆ నిద్రపోయారని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా విపరీతంగా ట్రోల్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి దానిపైన వారు ఏదన్నా సంజాయిషి చెప్పుకుంటారా? అసలు కారణం నిద్రపోయారా లేదా నిద్రపోవడానికి గల కారణం ఏంటిది, అలా ఒక కునుకేశారా ఏంటి అనే దానిపైన వారు మీడియా ముఖంగా ఏదైనా చెప్తే తప్ప దానికి సంబంధించిన అసలు ఏమైంది అనేది అయితే తెలిసే అవకాశం కనిపించట్లేదు. మరి నదీ జలాల విషయం పైన వాళ్ళు విస్తృతంగా ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంటుంది కాబట్టి మరి దానికి సంబంధించిన సబ్జెక్ట్ను మొత్తం వాళ్ళు నైట్ అంతా చదివి దాన్ని అవగాహన చేసుకొని అసెంబ్లీలో ప్రశ్నించాలన్న ఉద్దేశంతో వారు ఇద్దరు ఎమ్మెల్యేలు నైట్ అంతా చదివి ఆ కునుకుపాటు వేశారా అనే దానిపైన కూడా ఇప్పుడు కొంతమంది మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ అసెంబ్లీ ఒక విలువైన సమయాన్ని ఇలా అబాసుపాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. గతంలో కూడా చాలామంది పార్లమెంట్లో కూడా నిద్రపోయిన సంఘటనలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇలా ప్రజా సమస్యల కోసం ప్రజలను మిమ్మల్ని శాసనసభ్యులుగా ఎన్నుకొని శాసనసభలకు పంపించినప్పుడు ఆ సమయాన్ని కరెక్ట్గా సద్వినియోగపరుచుకొని ప్రజా సమస్యలపై మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. లేదంటే రాబోయే రోజుల్లో ప్రజలు ఖచ్చితంగా తగిన సమాధానం ఇస్తారు అని చెప్పేసి అయితే విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. చూడాలి మరి ఈరోజు జరిగిన ఈ అసెంబ్లీలో జరిగిన ఈ పరిణామం పైన అటు కాంగ్రెస్ నాయకులు ఇటు BJP నేతలు నాయకులు ఎలా స్పందిస్తారు అని.